అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
భార్య కాపురానికి రావడంలేదని భర్త ఆత్మహత్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో ఘటన. కుటుంబ కలహాలు, మద్యపానం కారణంగా దారుణం. చండ్రుగొండ. భార్య కాపురానికి రావడం లేదని మనస్తాపంతో భర్త ఆత్మహత్య చేసుకున్న ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలో సోమవారం రాత్రి చోటు చేసుకుంది. ఎస్ఐ శివరామకృష్ణ తెలిపిన వివరాల ప్రకారం చండ్రుగొండ మండలం వెంకటయ్యతండాకు చెందిన ఇస్లావత్ మధుసూదన్ రావు 28కు 3 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. మధుసూదన్ రావు తరచూ మద్యం తాగుతూ భార్యతో గొడవలు పడేవాడు. ఈ క్రమంలో భార్య పుట్టింటికి వెళ్లిపోయింది. ఎన్నిసార్లు రావాలని కోరినా ఆమె రాకపోవడంతో మనస్తాపంతో మధుసూదన్ రావు సోమవారం రాత్రి ఇంట్లో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడి తండ్రి వెంకటయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. భార్య వివాహేతర సంబంధం పెట్టుకుందని భర్త సూసైడ్. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినిపల్లి మండలం తడగొండలో ఘటన. కుటుంబ కలహాలు, అనుమానాలు కారణంగా దారుణం. బోయినిపల్లి. భార్య వివాహేతర సంబంధం పెట్టుకుందని మనస్తాపంతో భర్త ఆత్మహత్య చేసుకున్న ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినిపల్లి మండలం తడగొండ గ్రామంలో మంగళవారం చోటు చేసుకుంది. ఎస్ఐ రాజ్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం తడగొండ గ్రామానికి చెందిన కుంటాల హరీస్ 36, 2014లో కావేరితో వివాహం జరిగింది. వీరికి కుమార్తె వినయశ్రీ 8, కుమారుడు హార్టిక్ 5 ఉన్నారు. జీవనోపాధికి హరీస్ గల్ఫ్కు వెళ్లాడు. ఆ సమయంలో కావేరి అదే గ్రామానికి చెందిన మన్నే రక్షన్ 32తో వివాహేతర సంబంధం పెట్టుకుంది. 2 రోజుల క్రితం హరీస్ గ్రామానికి వచ్చాడు. భార్య వివాహేతర సంబంధం విషయం తెలిసి భార్యను నిలదీయడంతో తాను రక్షన్తోనే ఉంటానని, నువ్వు చచ్చిపోమని అనడంతో అవమానంతో మంగళవారం గ్రామ శివారులోని వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడి తల్లి ప్రమీల 60 ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు. మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నివారణ చర్యలు, సలహాలు. 1. కుటుంబ కలహాలు, మద్యపానం, అనుమానాలు తీవ్రమవుతున్నప్పుడు మానసిక సలహా నిపుణులు లేదా కౌన్సెలింగ్ సేవలను సంప్రదించాలి.
2. భార్యాభర్తల మధ్య వివాదాలు తలెత్తినప్పుడు స్థానిక పెద్దలు, బంధువుల సహాయంతో సామరస్యంగా పరిష్కరించాలి. 3. మద్యపానం వల్ల గొడవలు పెరిగితే మద్యం మరియు మస్తిష్క ఆరోగ్య కేంద్రాలను దేడిక్షన్ సెంటర్స్ ఆశ్రయించాలి. 4. వివాహేతర సంబంధాలు, అనుమానాలు ఎదుర్కొంటున్నవారు 181 మహిళా హెల్ప్ లైన్ లేదా 100 పోలీస్ కు సంప్రదించి సహాయం పొందాలి. 5. మానసిక ఒత్తిడి, ఆత్మహత్య ఆలోచనలు వచ్చినప్పుడు 104 మానసిక ఆరోగ్య హెల్ప్ లైన్ కు కాల్ చేయాలి.